Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటో స్టాక్ గురించి అయితే తెలుసుకుందాం ఈ వీడియోలో. అంతకంటే ముందుగా ఈ వీడియో ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ అయితే నొక్కండి. వెంటనే మీకు టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుస్తుంది. ఈరోజు వచ్చేసి పంతొమ్మిదవ తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈ జిఎస్టీ మండి, జ భాగ్యలక్ష్మి మండి, అన్ని మండీలకైతే స్టాక్ అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్ భారీగా. చూడాలి తెల్లవారితే రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి రెండు వందలు అయితే పోయింది. చూడాలి ఈరోజు ఎలా పోతాయి ఏంటి అనేది. మా ఇట్ల గురించి అయితే ఇంకో వీడియో అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లాస్ట్ వరకు అయితే చూసి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ అయితే నొక్కండి. వెంటనే మీకు మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుస్తుంది. Please, thanks for watching.